శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి మనసా స్మరామి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశాన్ని వజ్రకవచంలో కాపాడే ఏకైక స్తోత్రం గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకోవటం. భారతదేశాన్ని వజ్రకవచంలో కాపాడే ఏకైక స్తోత్రం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. కలియుగంలో ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి. కలియుగాంతం వరకు భూమి మీద ఉండి భక్తులను కాపాడుతూ వారి యొక్క కోరికలను నెరవేరుస్తూ కలియుగం అయిపోయిన తర్వాత శ్రీనివాసుడు మరలా వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఈ కలియుగం మొత్తానికి స్థితికారకుడు శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వజ్రకవచ స్తోత్రం పారాయణం చేయటం వల్ల పారాయణం చేసిన వ్యక్తికి అన్ని విధాల స్వామివారు అమ్మవార్లు రక్షగా ఉండి కాపాడుతూ ఉంటారు. ఆ యొక్క స్తోత్రం యొక్క ముఖ్య ఉద్దేశం అది. అది చదివిన తర్వాత మనం ఏ సంకల్పం అయితే అనుకుంటామో ఆ సంకల్పం పరిపూర్ణంగా నెరవేరుతుంది. మనం ఎన్నోసార్లు tirupathi వెళ్ళి వస్తూ ఉంటాం, ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉంటాం. ఇప్పుడు దేశం కోసం ఆ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణం చేసి సంకల్పం మనం వెంకటేశ్వర స్వామికి భారతదేశాన్ని వజ్రకవచంలే కాపాడమని కోరుకుంటే భావనా మాత్ర సంతుష్టులు మన దేవతలు. మన భావాన్ని అర్థం చేసుకొని మన సంకల్ప బలం పెరిగి ఎక్కువ మంది సంకల్పం బలం ఇంకా పెరగటం వల్ల, ఆకర్షణ సిద్ధాంతం వల్ల స్వామి మన సంకల్పాన్ని నెరవేరుస్తాడు. మన సంకల్పం నెరవేరటం అంటే భారతదేశాన్ని వజ్రకవచంలే కాపాడమని కోరుకుంటున్నాం కాబట్టి భారతదేశాన్ని వజ్రకవచంలే కాపాడుతాడు. యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి అవసరాలు వాళ్ళవి, ఎవరి స్వలాభం వాళ్ళది. దీనిలో కొంతమంది బలిపశువులు అవుతూ ఉంటారు. భారతదేశాన్ని కూడా ఎంతో దాన్ని నాశనం చేయాలని మన భారతదేశాన్ని ఎంతోమంది ఎన్నో కుట్రలు పన్నుతూ ఉన్నారు. అట్లాంటి కుట్రలు ఫలించకుండా మన భారతదేశంలోని రైతులందరూ బాగుండి వారి పంటలు బాగుండాలని, బాగా పండాలని, వారికి బాగా లాభాలు రావాలని, ఒకవేళ మనకు ఏదైనా యుద్ధాలు వస్తే ఆ యుద్ధంలో భారతదేశానికి విజయం కలగాలని కోరుకుంటూ మనం నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వంతుగా నేను సంకల్పం చేస్తున్నాను.
ఇది చేయాలి అనుకునేవాళ్ళు ఎలా చేయాలి ఏందనేది చెబుతాను. నెక్స్ట్ కంటిన్యూషన్ చూడండి. అవసరం లేదనుకునే వాళ్ళు ఇంతటితో స్కిప్ చేయవచ్చు. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం పారాయణం ఎలా చేయాలి ఇప్పుడు నేను ఒకసారి చదువుతాను. అట్లాగే ఆ శ్లోకాన్ని కూడా మీకు స్క్రీన్ షాట్ పెడతాను, మీరు ఒకసారి వినండి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యాం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హారిః. ఆకాశరాట్టు సుతానాథ ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమోపాయాద్దేహాం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజానీరీశ్వరః పాలయన్మాం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. యయేతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి స్తోత్రం, వజ్రకవచ స్తోత్రం పారాయణం చేశాను. దీని అర్థం మీకు ఇప్పుడు వివరిస్తాను. భావం, శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం యొక్క భావం. ఓం నారాయణుడు పరబ్రహ్మ సర్వకారణభూతుడు అయిన ఓ వెంకటేశ్వర స్వామి, నీ వజ్రకవచమును పఠించుచున్నాను. సహస్రశీర్షములు కలవాడు పరమాత్మ అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి నా శిరస్సును రక్షించును. ఆకాశరాజు కుమార్తె అయిన Padmavathi నా ఆత్మను రక్షించును. నా శరీరమును శ్రీ వెంకటేశ్వర స్వామి రక్షించును. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియసతి అయిన alimelumanga అంతటా అన్ని వేళలా నన్ను రక్షించి అన్ని కార్యములనందు ఫలమును చేకూర్చును. ఛేదింప సాధ్యం కాని వజ్రకవచమును పఠించినచో మృత్యు భయం తొలగిపోవును, మనకు సంకల్ప సిద్ధి నెరవేరును. ఇది ఒక వ్యక్తికి సంబంధించిన శ్లోకము, దానికి సంబంధించిన భావం. దీన్ని మనం మన భారతదేశానికి ఎలా అన్వయించుకోవాలనే చెబుతాను. శ్లోకాన్ని మనం మార్చలేం, కానీ శ్లోకాన్ని యథ యథాతథంగా చదివేసి తరువాత దాని భావాన్ని మనం ఇలా చెప్పుకుందాం. భారతదేశం కొరకు శ్రీ వెంకటేశ వజ్ర కవచ స్తోత్రం పారాయణం, దాని యొక్క భావం. ఓం నారాయణుడు పరబ్రహ్మ సర్వకారణభూతుడైన ఓ వెంకటేశ్వర స్వామి, నీ వజ్రకవచమును భారతదేశాన్ని వజ్రకవచములే కాపాడాలని కోరుకుంటూ పఠించుచున్నాను. సహస్రశీర్షములు కలవాడు పరమాత్మ అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి నా భారతదేశం యొక్క శిరస్సు అయినటువంటి కాశ్మీర్ను వజ్రకవచములే కాపాడి సస్యశ్యామలం చేయును, రక్షించును.
ఆకాశరాజు కుమార్తె అయిన Padmavathi నా భారతదేశం యొక్క ఆత్మను రక్షించును. నా భారతదేశం యొక్క సమస్తమును శ్రీ వెంకటేశ్వర స్వామి రక్షించును. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియసతి అయిన alimelumanga అంతటా అన్ని వేళలా భారతదేశాన్ని రక్షించి భారతీయులను, భారతదేశాన్ని గౌరవించే వారిని అందరినీ అన్ని కార్యములందు శుభములను చేకూర్చి వారి వారి రంగాల్లో ఉన్నతి సాధించేటట్లుగా చేసి ప్రతి ఒక్కరిని వజ్రకవచములే కాపాడుతూ ఉండను. ఈ ఛేదింప సాధ్యము కాని ఈ వజ్రకవచమును పఠించినచో భారతదేశానికి అంతా మేలు జరిగి భారతదేశము అన్ని రంగాల్లో ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఉండును. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ధనధాన్యపరంగా, శత్రు దుర్భేద్యంగా, అలాగే సైనిక పరంగా అన్ని రంగాల్లోనూ టెక్నాలజీ పరంగా కూడా ముందంజలో ఉండి ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క వజ్రకవచమును సంపూర్ణం చేయుచున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి మన యొక్క సంకల్పాన్ని విని సంకల్ప సిద్ధిని కలిగించి భారతదేశాన్ని వజ్రకవచంలే కాపాడుతూ ఉంటాడు. శ్రీ వెంకటేశ్వర స్వామికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలా సంకల్పం చెప్పుకొని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శనివారం నాడు మర్చిపోకుండా చేయండి. కనీసం నెలలో ఒక రోజైనా సరే ఈ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం భారతదేశం కోసం మనమందరం చేద్దాం. గృహిణులు ప్రతిరోజు కుదరదు. ఆఫీస్కి వెళ్ళే గృహిణులు వారానికి ఒకసారైనా కుదరకపోవచ్చు. కానీ నెలలో ఒకసారి తప్పనిసరిగా అందరూ ఒక శనివారం నాడు అనుకొని శుచిగా ఉన్నప్పుడు మనం ఈ సంకల్పాన్ని చేద్దాం. మీరు వజ్రకవచాన్ని పారాయణ చేసినా సరే లేదా ఈ వీడియో పెట్టి ప్లే చేసినా సరే సంకల్పం అనుకోవచ్చు. చదువురాని వాళ్ళు దీంట్లో సంకల్పాన్ని అనుకొని శ్రీ గణేశాయ నమః, శ్రీ వెంకటేశ్వరాయ నమః, స్వామి మా భారతదేశాన్ని వజ్రకవచంలో కాపాడు స్వామి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడమని సంకల్పం అనుకోవచ్చు. ఏదైనా సరే భావం ముఖ్యం. మన వంతుగా మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం చేయగలిగిన, భారతదేశానికి చేయగలిగిన వాటిలో ఒక ముఖ్యమైన సంకల్పంగా అనుకుంటూ భారతదేశం యొక్క గాలి పీల్చుతున్నందుకు మనం చేయగలిగినంతలో చేద్దాం. నా వంతు నేను చేయగలిగింది చేస్తున్నాను. మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.